ಅವನು ಫನ್ ಸೆಟ್ ಮಾಡ್ತಾನೆ ಮತ್ತೆ ಹೇಳ್ ಆ ಅಯ್ಯೋ ಸೆಟ್ ಮಾಡ್ತಾನೆ ರಂಗ್ ಬೇಕಾ ಒಂದು ಅರ್ಧ ಭಾಗ ಮತ್ತೆ ಕ್ಯಾಮೆರಾ ಬಾಗಿ ಟ್ರ್ಯಾಕ್ ಈ ಸೆಟ್ಟಿಂಗ್ ಅನ್ನು ನಾನು ಬಾರಿಗೆ ಹಾಕಿಸ್ತೀನಿ ಅಂತ ಹೇಳೋಣ ಫನ್ ಸೆಟ್ ಮಾಡೋ వికలాంగస్ట్ రెండు వందల రూపాయలు కాయలు ఆరు వందలు పది పై వెళ్ళి పద్దెనిమిది వందల పది వచ్చి ఆయన ఇచ్చాను నేను చేసి వెళ్ళి సీఎం కేసుకెళ్ళాను అన్నీ చేశాను

இந்த వస్తాను అవును అందుకనే మీకు ఇంటికి తీసుకొచ్చి పెన్షన్ ఇస్తున్నాం లేకపోతున్నారని చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వమన్నారు